జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ల ప్రక్రియను పరిశీలించారు సిద్దిపేట ఆర్డీఓ సదానందం, గజ్వేల్ ఏసీపీ నర్సింహులు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో జరుగుతున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ నామినేషన్ల స్వీకరణ విధానాన్ని పరిశీలించి సంబంధిత అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సదానందం మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. అభ్యర్థులు నిబంధనలకు లోబడి నామినేషన్లు సమర్పించాలని కోరారు. అనంతరం ఏసీపీ నర్సింహులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చట్టం, శాంతి భద్రతలను కాపాడటంలో ఎలాంటి రాజీ ఉండదని, నామినేషన్ల సమయంలో ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు చేస్తున్నామన్నారు. నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని సందర్శించి భద్రతా పరిస్థితులను పరిశీలించారు. అభ్యర్థులు, ప్రతినిధులు నిబంధనలకు లోబడి నామినేషన్ దాఖలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Chandrashekar Rao, CI Latif, MPDO Gafoor Khadri, junior assistant Rajeshwar తో పాటు పలువురు అధికారులు, సిబ్బంది ఈ పరిశీలనలో పాల్గొన్నారు.
కూడా కరెక్ట్ ఇవ్వండి, స్క్రూటినీ టైం అవన్నీ కూడా. మరి ఎక్కడ కూడా గ్యాప్ రావద్దు, మీరు క్వశ్చన్ మార్క్ కూడా ఉండదు. మ్యాక్సిమం ఐడియా ఉంది కదా, మంచిగా ట్రైనింగ్ ఉన్నారు కదా. ఎక్కడ ఇష్యూ వచ్చినా క్లారిఫై చేసుకున్నాకనే చెప్పండి. రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. దగ్గర ఉంది.
నేను అక్కడ ఉంది రిక్వెస్ట్ ఇప్పటివరకు ఏం రాలేదు. కనీసం ఒక సెంటర్ తీసుకుపోయారు కానీ అక్కడ అది కూడా తీసుకపోలేదు. రేపు ఒక్కటేసారి అందరు వస్తే మనకు ప్రెజర్ కాకుండా చూస్తాం. ఎమ్మెల్యే ఉంటుంది. అదే నాకు సింగిల్ వచ్చేసి లోకల్ కొంచెం అంత లిబరల్గా ఉంది కానీ అయినా పోలీస్ ప్రొసీజర్ అనేది మనకు ఉండాలి. ఏం సార్, ఒక 5 మంది వస్తుంటే ముగ్గురు వస్తుంటే.